రాష్ట్రాల మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రులతో కేంద్ర మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి అన్నపూర్ణాదేవి వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ సమావేశంలో ఆయా రాష్ట్రాల్లోని మహిళా శిశు సంక్షేమ శాఖలో అమలవుతున్న పథకాలు, ఎదురవుతున్న సవాళ్లపై చర్చించారు. ఈ వీడియో కాన్ఫరెన్స్ లో తెలంగాణ సచివాలయం నుంచి తెలంగాణ మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క మరియు ఉన్నతాధికారులు పాల్గొన్నారు. తెలంగాణలో ప్రత్యేకంగా అమలవుతున్న సంక్షేమ పథకాలను కేంద్ర మంత్రికి వివరించారు మంత్రి సీతక్క. రాష్ట్రంలో మహిళా శిశు సంక్షేమ శాఖ అమలు చేస్తున్న పథకాల కోసం కావలసిన ఆర్థిక వనరులను, అవసరాలను కేంద్రానికి మంత్రి వివరించారు. ఏజెన్సీ ప్రాంతాల్లో కొత్త అంగన్వాడీ సెంటర్లను మంజూరు చేయాలని కేంద్రానికి విజ్ఞప్తి చేశారు. రాష్ట్రంలో అంగన్వాడీ కేంద్రాల్లో టీచర్లకు కొత్త ట్యాబులు ఇవ్వాలని కోరారు. రాష్ట్రంలోని అంగన్వాడీ కేంద్రాల్లో నర్సరీ క్లాసులను ప్రారంభిస్తున్నామని, ఇందుకు కేంద్రం నుంచి మరింత సహకారం అవసరమని సీతక్క చెప్పారు. అంతేకాకుండా 3989 మినీ అంగన్వాడీలను మెయిన్ అంగన్వాడీలుగా మార్చామన్నారు. మినీ అంగన్వాడీల్లో పనిచేస్తున్న టీచర్లకు ట్రైనింగ్ ఇచ్చి చిన్నారులకు మెరుగైన విద్య అందిస్తున్నామని చెప్పారు. తెలంగాణ రాష్ట్రంలో రిటైర్ అవుతున్న అంగన్వాడీ టీచర్లకు 2 లక్షల రూపాయలు, ఆయాలకు 1,00,000 రూపాయల రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వబోతున్నామని చెప్పారు మంత్రి సీతక్క.